హాయ్, మీ పేరేంది? ఏ క్లాస్? ఫోర్త్. అసలు ఇదొక్కటి నాయన్ చెరువు ఒకటి అసలు అద్భుతంగా చేద్దామని ఉండే. అసలు ఇక్కడ కాదు, నాయన్ చెరువు చేసిన తర్వాత అసలు గ్రౌండ్కి రాదు. దాన్ని కూడా ప్రపోజల్ పంపినాం 54 crores. అదా.
అది ఏం లేదు, చిన్న తప్పు. ఆ రోజు మేము ఉండే టక టక నాకు కూడా మాట్లాడినా, డిజైనింగ్ అంతా మాట్లాడినా.
అవును
నేను ఎంపీ 10 ఏళ్ళు ఉన్నా కదా, నాకు పరిచయాలు కదా. డిజైనింగ్ అంతోనే ఆయన పేరు ఏదో రామస్వామి ఏదో ఉండే, ఆయనతో మాట్లాడినా. మాట్లాడితే అప్పుడు వస్తే ఇప్పుడు మొన్న వచ్చి ఆ గ్రైడర్స్ వచ్చి పడ్డాయి. ఇప్పుడు 5-6 నెలలు లోపల అయిపోతుంది. నేను పోయి ఆడ విమర్శించిన తర్వాత తెల్లారిపోయినా ఆయన. ఏదైనా
సార్, మన గిన్నీస్ అండి, నేను
అటు సైడ్
అశోక్ మన ఫోటోగ్రాఫర్. అదే ముందు ఇంజనీరింగ్ కొడుకున్నాడు, యువతనైనా మెల్లగా తిరుగుతున్నాడు.
ఏమైనా చూస్తే నేను కొట్టలేను. ఆయనకు తెలియాలని నేనేందో. నేను ఆడుతాను, బాగా ఆడుతాను. నేను చెప్తాను. నేను యాక్చువల్ మీరు ఉన్నారు కాబట్టి అది ఇది మన సిటీలో నైట్ ఆడుదాం, నైట్.
అందరిలో మాట్లాడతాడు చూసిన.
సార్ వినోద్ సార్.
మన టౌన్లో వాకర్స్ దగ్గరికి వచ్చేసి మరి స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు, మిగతా మిత్రులం అందరం కలిసి మేము వాళ్ళతో నడిచి మా ప్రచార కార్యక్రమంలో మరి వాళ్ళతో పాలు పంచుకొని మా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాను.
పోయినసారి ఎన్నికల్లో హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గంలో నాకు మంచి మెజార్టీ ఇక్కడ ప్రజలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి స్పందించి చాలా గొప్పగా మరి మీరు ఆలోచన చేసి నాకు తప్పనిసరిగా మీరు ఓట్లు వేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరినాను. ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ సమస్యలపైన, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పైన మాట్లాడవలసినటువంటి సభ్యులు ఆడ ఉండాలి. నిన్న మొన్న కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు, ఢిల్లీలో బీజేపీ ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, గులాబీ జెండా అవసరం ఏముంది అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడే పార్లమెంట్లో గులాబీ జెండా నాయకులు ఎంపీలుగా ఉండాలి. 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే, పార్లమెంట్లో 272 మంది ఉంటేనే కదా బిల్లు పాస్ అయ్యేది, తెలంగాణలో 17 మంది గెలిచినా కూడా ఎట్లా వస్తుంది తెలంగాణ అని చెప్పి ప్రశ్నించి గందరగోళపరచడానికి ప్రయత్నం చేశారు. కానీ మేము ఐదుగురమే గెలిచినాం 2004లో. గెలిచి పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలతో ఒప్పించి తెలంగాణకు సానుకూలంగా లేఖలు తీసుకొచ్చినాం. రాష్ట్రపతి ఉపన్యాసంతో పార్లమెంట్లో తెలంగాణ ఇస్తామని అనిపించినాం. నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో మేము తెలంగాణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పించినాం. ఎంతమంది? ఐదుగురం ఎంపీలు మాత్రమే. అడిగేటోడు ఉండాలి, ఎంతమంది అనే సంఖ్య కాదు. తెలంగాణ ఐదుగురితో మొదలుపెట్టాము, ఇద్దరితో తెలంగాణ తెచ్చుకున్నాం. మరి పోయిన 5 సంవత్సరాలు, అంటే ఇప్పటి 5 సంవత్సరాలు కన్నా అంతకుముందు 5 సంవత్సరాలు మేము ఎంపీలుగా చాలా కష్టపడ్డాం, చాలా పనులు చేశాం. కరీంనగర్ స్మార్ట్ సిటీ కానివ్వండి, రైల్వే లైన్లు కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, ట్రిపుల్ IT కోసం ప్రయత్నం చేశాం. ఒక మంచి నైపుణ్య శిక్షణ కేంద్రం వరల్డ్ క్లాస్ సింగపూర్లో ఉంది, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈరోజు తెలంగాణలో ఇప్పుడు యువకులు ఉన్నారు, బిఏలు, ఎంఏలు లేదా బీటెక్లు, డిగ్రీలతోనే ఉద్యోగ అవకాశాలు రావు. ఎప్పుడొస్తాయి? నీకు నైపుణ్యత ఉన్నదా అని అడుగుతారు వాళ్ళు. నీ డిగ్రీతో సంబంధం లేదు. ఇలా ప్రైవేట్ సెక్టార్లో ఇలా హైదరాబాద్లో 30 లక్షల మంది తెలంగాణ ఏతర యువకులు పనిచేస్తున్నారు హైదరాబాద్లో నగరంలో. కోట్లాది రూపాయలు వేరే రాష్ట్రాలకి వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుల్ని తల్లిదండ్రులకు పంపిస్తున్నారు. ఆ లెక్కలు తీస్తాను నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా. ఎందుకు కారణం అంటే మన పిల్లలకి నైపుణ్యత లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన్ని దాన్ని స్టడీ చేసి సింగపూర్కు వెళ్ళి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి నైపుణ్య శిక్షణ కేంద్రం, 150 రకాల నైపుణ్య నేర్పుతారు. ఇంకో అలాంటి కేంద్రాన్ని మీరు నన్ను గెలిపించండి. నేను కరీంనగర్ నగరానికి తీసుకొస్తా. ఇలా హుస్నాబాదు, హుజురాబాదు, చొప్పదండి, మానకొండూరు, వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గ యువతకి ఒక గొప్ప అవకాశాలు వచ్చేటట్టు చేస్తా. ఎందుకంటే నేను చేసి చూపించిన కరీంనగర్ నగరానికి 1000 కోట్లు పట్టుకొచ్చాం. రేపు జమ్మికుంట పట్టణానికి, మున్సిపాలిటీకి ఇదే మా కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. నేను ఢిల్లీకి వెళ్ళి ఈ నగరాన్ని స్మార్ట్ సిటీస్ కోసం ఒక కొత్త పథకం వచ్చింది. నేను ఎమ్మడిపడి జమ్మికుంట, హుజురాబాదు పట్టణాలకు తీసుకొని వస్తాను. ఇప్పుడు నేను యాక్చువల్గా హుజురాబాద్ ఎలక్ట్రిసిటీ పోల్స్ అన్నీ కూడా మార్పించినప్పుడు నేను ఒక చిన్న పథకం నా దృష్టికి వచ్చినప్పుడు లైన్స్ అన్నీ మార్పించిన. అంటే ఆలోచనలు ఉండాలి. ఇలా బండి సంజయ్ గెలిచిండు, 5 ఏళ్ళ 5 రూపాయలు తీసుకురాలేదు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు, మరి ఆయన ఒక ఇంజినే ఉండే కదా. మోడీ గారి దగ్గర పోయినా, నేను పోయిన సార్లు కూడా పోలేదు మోడీ గారి దగ్గర. నేను పోయిన సార్లు కూడా నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళలేదు. నేను పోయిన సార్లు కూడా ప్రకాష్ జావేడ్కర్ దగ్గరికి వెళ్ళలేదు. నేను పోయిన సార్లు కూడా వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళ దగ్గర తిరిగిన, వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ అధికారంలో ఉన్నారు. నేను ఒక ఎంపీగా తిరిగి ఇలా చాలా సమస్యలు పరిష్కారం చేసిన. మరి నీ పార్టీ కూడా కదా, నువ్వు ఒక్కసారి పోయినావా? కరీంనగర్ జిల్లా పరిషత్తు, రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ మీటింగ్ ఒక్క రోజు హాజరు కాని ఎంపీ ప్రపంచంలో ఎవడు ఉన్నారంటే ఆయన ఒక్కడే. జిల్లా పరిషత్ మీటింగ్లకు హాజరు కాకపోతే ప్రజల సమస్యలు ఎట్లా తెలుస్తుంది? ఏ సర్పంచ్ ఎట్లా బాధపడుతున్నాడు, ఏ ఎంపీటీసీ ఎట్లా బాధపడుతున్నాడు, ఏ జిల్లా పరిషత్తులో నిధులు లేవు అని ఎట్లా తెలుస్తుంది నీకు హాజరు కానప్పుడు? కాబట్టి దయచేసి నేను కోరేది ఏంటంటే, ఈసారి ఇంతమంది మా కౌశిక్ రెడ్డి చెప్పినట్టు కాంగ్రెస్ అసలు అభ్యర్థి ఎవరు ఇంతవరకు తెలియదు. నిన్న ఏదో నామినేషన్ వేసిండ్రు రాజేందర్ గారు, బీఫామ్ చివరిగా నిన్న ఫైల్ చేసినట్టు తెలిసింది, నిన్న కాదు మొన్న. అయితే వాళ్ళు తిరిగేసరికి ఎన్నికలు అయిపోతాయి. ప్రజలు తిరస్కరించారు కాంగ్రెస్ పార్టీని. ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటోడు లేడు ఇప్పుడు. ఇలా బండి సంజయ్, వినోద్ కుమార్ ఇద్దరి మధ్యలో ఉన్నది పోటీ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా అభివృద్ధి కోసం ఓటు వేయాలి. నేను కాంగ్రెస్ శ్రేణులు, బీజేపీ శ్రేణులు కూడా కోరుతున్నా, మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే నాకు ఓటేయాలి. నేను చేసి చూపిస్తా. 24 గంటలు పనిచేసేటోని. ఇలా జమ్మికుంట వాకర్స్ కూడా నాకు చాలా గొప్పగా స్పందించారు. వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం.